శుక్రవారం రాత్రి లక్ష్మీపురంలో జరిగిన ఘర్షణలో వైకాపా నాయకుడు మణిపై జరిగిన దాడిని ఖండిస్తూ వైకాపా నేతలు కుప్పం పలమనేరు జాతీయ రహదారిలో రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. మణిపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలని నినాదాలు చేస్తూ రోడ్డుపై వైకాపా నాయకులు బైఠాయించారు. సుమారు 4 కిలోమీటర్ల మేర ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం నెలకొంది. విషయం తెలుసుకున్న పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు చేపట్టారు.
బాగుంది, పీకుతున్నారు. నా దాంట్లో సరిగా రాలేదు.
అంటే మీరు ఫాలో చేయండి, పెట్టుకొని వస్తే ఒక్క సెకండ్కి వెళ్ళిపోతాం. కానీ ఆ కేసులో మేము చాలా సార్ చంద్రబాబు నాయుడు 3 సార్లు జైల్లో పెట్టించడం అది కూడా నేను లెక్క చేయలే. మా తమ్ముడు ఈ స్టేజ్లో ఉంటే నేను ఎట్లా నిద్రపోమంటాను నైట్? మా తమ్ముడు ఈ స్టేజ్లో ఉంటే ఎట్లా నిద్రపోమంటారు? ఎవరన్నా ఒకరిని పట్టించుకుంటా అంటే వెళ్ళిపోతాం, ఒక్కరిని పట్టించుకుంటా వెళ్ళిపోతాం. బండి సార్ ఏమి ఇబ్బంది మా అమ్మ.